తీయబడుతుందని అందరూ విన్నారు కోట్ల మంది ప్రార్థించారు దేవుడు మీ ప్రార్థనలు విని ఆవిడ తీయకుండా కొద్ది రోజులు పోస్ట్ పోన్ చేశారు పొడిగించారు సమయాన్ని ఈ లోపల ఎంత కన్ఫ్యూజన్ అంటే ఇది ఎవరు పొడిగించారు ఎవరు చేశారు ఎందుకు చేశారు రకరకాలుగా కొన్ని మీడియాల ద్వారా తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయి ముఖ్యంగా లో వచ్చిన మీడియాను చూసి ఎవరైతే చంపబడ్డారో ఆ మహదీ బ్రదర్ ఇప్పుడు మాకు పది కోట్లు కాదు వంద కోట్లు ఇచ్చినా మేము తీసుకోము నిమిషా పియని ఉరే తీయాలి అని ఆయన మెసేజ్ బయటకు వచ్చింది చాలా విచారం అందరూ ఫెయిల్ అయిపోయారు ఎవరు కూడా నిమిషా ప్రియ ఊరి నుంచి తప్పించలేకపోయారని జులై పదిని నేను విన్న తర్వాత లెటర్ రాసి ఆ ఎమన్ ప్రెసిడెంట్ పన్నెండు లో దిగిపోయి నాలుగోది రోజులుగా రాత్రి పగలు కష్టపడి నాకున్న సోర్సెస్ అన్నిటిని వాడి ఎవరైతే చివరికి ఒక వారం రోజులు టైం ఇవ్వండి పాపం అని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు టైం ఇచ్చారు ఫ్యామిలీ మెంబర్స్ కూడా టైం ఇచ్చారు ఎందుకంటే ఫ్యామిలీని రిప్రజెంట్ చేసిన రవిచంద్ర ఆ లాయర్ కూడా పదిహేను లక్షలే ఇచ్చారు నలభై లక్షలు అడిగితే ఫ్యామిలీ మెంబర్కి మూడు వందల మూడు లక్షల డాలర్లు ఇస్తాను ఒక కోటి రెండు కోట్లు ఎనిమిది కోట్లు పదకొండు కోట్లు అని చెప్పి ఈ రోజుకి పదకొండు రూపాయలు ఇవ్వలేదు ఆ ముస్లిం లీడర్ కేరళ ఆయన అబూబకర్ అట గ్రాండ్ ముక్తి ఆయన ప్రామిస్ చేశారు ట్వీట్లు చేస్తున్నారు మోదీ గవర్నమెంట్ జులై పద్నాలుగుని మేము ఏమీ చేయలేమని చేతులు ఇస్తారు సుప్రీం కోర్టులో ఆ గవర్నమెంట్ లీడరే ఆర్గ్యూ చేసి అలాంటి సమయంలో దేవుడు నన్ను దించి ఈ ప్రాణానికి రిస్క్ తీసుకొని నేను చేస్తే ఇప్పుడు మరలా కన్ఫ్యూజ్ చేసి చేస్తే అందరూ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అందుకనే ఇప్పుడు మరలా నిమిషా ప్రియాన్ని రక్షించాలి అంటే నేను గవర్నమెంట్ మీరు ఇచ్చిన ఒకటే ఎన్జిఓలు మీరు డబ్బులు రేట్ చేశారు మీరు ఇచ్చిన ఒకటే మిలియన్ డాలర్ ఇవ్వండి చాలు అని అంటే తిరిగి వారు రూపాయి సరి కదా అందరినీ అప్సెప్ట్ అవ్వచ్చు కొంతమంది ఇంటర్నేషనల్ అవ్వచ్చు ఇప్పుడు అందరూ కన్ఫ్యూజ్ అయిపోయి కన్ఫ్యూజ్ చేసి ఇప్పుడు నిమిషా ప్రియ మరలా ఉరి తీయబడుతుందని న్యూస్ కనుక నేను ప్రైమ్ మినిస్టర్ మోదీ గారిని రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే హంగుల్ గా ఇమీడియట్ గా డాక్టర్ కేయూ పాల్ మిషన్ మద్దతు ఇస్తున్నాము అని ఒక ట్వీట్ చేయండి మీరు చేయరు అంటే కనీసం మీ జయశంకర్ ఫారెన్ మినిస్టర్ ద్వారా చేయించండి ఇరవై నాలుగు గంటలు మీరు చేయకపోతే నేను కూడా ఈ ని వదిలేసి నా పనిలో నేను వెళ్ళిపోతాను అప్పుడు నిమిషా ప్రియాకి తీయబడితే మీరందరూ బాధ్యతలు అవుతారు నేను తప్ప లేదా నేనే చెయ్యాలి అంటే ఒక్క ట్వీట్ వన్ వర్డ్ వై సపోర్ట్ డాక్టర్ మిషన్ అంటే అప్పుడు నా సోర్సెస్ అన్ని ఎవరైతే ఒప్పుకున్నారో ఎవరి ద్వారా అయితే తీయకుండా ఒక ఏడు రోజుల సమయం పోస్ట్ పోన్ చేయించామో గడువు తీసుకొని మళ్ళీ నేను ఇన్వాల్వ్ అయ్యి నిమిషా ప్రియను విడుదల చేసి ఇండియా తీసుకొచ్చి మీకు అప్పు చెప్తాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ వీడియో ప్రతి మీడియా వారి ప్రధానమంత్రిని రీచ్ అయినంత వరకు ఫారెన్ మినిస్టర్ రీచ్ అయినంత వరకు కుటుంబాలను రీచ్ అయినంత వరకు ప్రార్థన చేసేవారందరూ మరల నిమిష ప్రియ బ్రతికుండాలని ప్రార్థించేవారు విన్నంత వరకు వైరల్ చేయండి రిలీజ్ చేయండి నిమిషా ప్రియని